రెడ్డి సమాజంపై అసభ్యకరంగా మాట్లాడిన తీన్మార్ మల్లన్నపై ఫిర్యాదు, క్రిమినల్ కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని డిమాండ్. రెడ్డి సమాజంపై అసభ్యకరంగా మాట్లాడుతూ విషం చిమ్ముతున్న తీన్మార్ మల్లన్న అలియాస్ చింతపండు నవీన్ పై కేసు నమోదు చేయాలని డిమాండ్ చేస్తూ బుధవారం దౌలతాబాద్ పోలీస్ స్టేషన్ లో రెడ్డి సంఘం ఆధ్వర్యంలో నాయకులు ఫిర్యాదు చేశారు. ఈ సందర్భంగా తీన్మార్ మల్లన్న దమ్ముంటే తన ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేసి తిరిగి గెలవాలని డిమాండ్ చేశారు. ఉన్నత వర్గాల మద్దతు ఓట్లు వేయనిదే గెలిచావా అని ఈ సందర్భంగా ప్రశ్నించారు. రెడ్డి సమాజంపై విషం చిమ్ముతున్న చింతపండు నవీన్ అలియాస్ తీన్మార్ మల్లన్న గత చరిత్రను గుర్తుకు తెచ్చుకోవాలని, టీ కోసం డబ్బులు అడిగినా ఆయన వేల కోట్లు ఎలా సంపాదించారో చెప్పాలని నిలదీశారు. ముఖ్యంగా స్వతంత్ర ఉద్యమం, రజాకార్లకు వ్యతిరేకంగా భూదాన ఉద్యమంలో ఎంతో మంది రెడ్లు త్యాగాలు చేసి తమ వేలాది ఎకరాల భూమిని పేదలకు పంచి దేవుళ్ళుగా చరిత్రలో నిలిచినట్లు స్పష్టం చేశారు. పదవి, డబ్బు కాంక్షతో పిచ్చి పట్టిన వాడిలా ప్రవర్తిస్తున్న తీన్మార్ మల్లన్నపై వెంటనే కేసు నమోదు చేసి అరెస్టు చేయాలని కోరారు. లేని పక్షంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉద్యమానికి శ్రీకారం చుట్టనున్నట్లు వివరించారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షులు రామచంద్రారెడ్డి, మండల అధ్యక్షుడు కిష్టారెడ్డి, మండల ప్రధాన కార్యదర్శి నారెడ్డి ప్రభాకర్ రెడ్డి, మండల యూత్ అధ్యక్షులు సంపత్ రెడ్డి, రెడ్డి సంఘం నాయకులు నరసింహారెడ్డి, రామరెడ్డి, నాగిరెడ్డి, నరసింహారెడ్డి, బుచ్చిరెడ్డి, ధూమ్రెడ్డి, భిక్షపతి రెడ్డి, అంజిరెడ్డి, ప్రతాప్ రెడ్డి, కొండలరెడ్డి తదితరులు పాల్గొన్నారు.
మీటింగ్లో తీన్మార్ మల్లిగాడు, వాని పేరు నవీను, పెట్టుకున్న పేరు తీన్మార్, పై డబ్బులు వచ్చినాక మార్చుకున్న పేరు తీన్మార్ మల్లిగాడు. మొన్న రెడ్డిలపై చేసిన వ్యాఖ్యలు మా రెడ్డిలకు ఎంతో మనసు బాధ కలిగించే వ్యాఖ్యలు మాట్లాడిన వాడు క్షమాపణ చెప్పి వాని పదవికి రాజీనామా చేసి మా రెడ్డిల అందరి గురించి తప్పైందని ఒప్పుకున్న చోటనే వానికి ప్రజలలో తిరిగే అవకాశం ఉందని నేను ఈ సభ ముఖ్యంగా డిమాండ్ చేస్తున్నా. ఓరి మల్లిగా, నువ్వు 10 రూపాయల ఛాయికి ప్రజలను కోరుకున్న మల్లిగానివి, నువ్వు ఇలా ఒక రెడ్డి గురించి మాట్లాడేంత మనిషివి కాదురా. నీ బతుకు, నువ్వు గతంలో ఏడ బతికినవు, నీ బతుకు ఎట్లుండే, నీ పిల్లలు బాగలేనాడు ప్రతి రెడ్డిని ఎట్లా కోరుకున్నావో అది ఒకసారి మనసుకు ఆలోచన చేసుకోరా మల్లిగా అని నేను తెలియజేస్తున్నాను. ఇంకో అదే విధంగా తీన్మార్ మల్లిగాడు ఇవాళ హెలికాప్టర్ ఎక్కినట్టే మా రెడ్డిల భిక్ష. మేము ప్రతి గ్రామంలో ఒక రెడ్డితోటి ప్రతి వేరే అదర్ క్యాస్టులు ప్రతి ఒక్కరు కూడా మా రెడ్డిలతోటి బతికినారా మల్లిగా. ఇది తెలుసుకొని నువ్వు మా అందరికి క్షమాపణ చెప్పి నువ్వు తప్పైందని ఒప్పుకున్న నాడే మేము ఉద్యమం దీన్ని విరమిస్తాము. అప్పటిదాకా మా ప్రజా పోరాటం సాగుతూనే ఉంటది. జై రెడ్డి, జై రెడ్డి.
మొన్న 2 తారీఖు నాడు హనుమకొండలో బీసీ గర్జన సభలో చింతపండు నవీను అలియాస్ తీన్మార్ మల్లన్న రెడ్డిల మీద అనుచిత వ్యాఖ్యలు చేయడం జరిగింది.
తీన్మార్ మల్లన్న, నీ బతికెంత, నువ్వెంత, అసలు నువ్వు ఏ స్థాయికి వెళ్ళి వచ్చినావు? నువ్వు 10 రూపాయలు కావాలి నాకు, 10 రూపాయలు ఇరి మీరు ఛాయ్ తాగితే ఛాయ్ తాగే పైసలు ఒక 10 రూపాయలు కొట్టుమని అకౌంట్లు పెట్టావు సోషల్ మీడియాలో. ఆ సోషల్ మీడియాలో మా రెడ్డిలు, మా ఓసీలు నీకు 10 10 రూపాయలు కొడితే నువ్వు ఇప్పుడు బగ్గ బలిసి హెలికాప్టర్ తిరుగుతున్నావు రా తీన్మార్ మల్లిగా. బిడ్డ, బట్టలు బట్టలు కూడా తీసి కొడతాం. ఏమనుకుంటున్నావు రెడ్డిల జోలికి వస్తే? చరిత్ర తెలుసుకో, మా చరిత్ర ఏందో నీకు తెలుసు బాగా. మొన్నటిదాకా ఏమన్నావురా, రెడ్డిలు రెడ్డి గారు అని మాట్లాడినావు మర్యాదగా. ఇప్పుడు బలిచారా? బలిచి బాగా బాగా నకరాలు చేస్తున్నావు బిడ్డ. ఇప్పుడు మా ఓసీలు కూడా దయచేసి వినండి. ఓసీలను కూడా రిజర్వేషన్ ఈడబ్ల్యూఎస్ ఓరుస్తలేడు. ఓసీలను కూడా మేము హెచ్చరిస్తున్నాము. ఏంటంటే మీరు కూడా మా ఉద్యమంలో పాల్గొనాలి. ఎందుకంటే మేము ఓసీల గురించి కూడా కొట్లాడుతున్నాం కాబట్టి ఆ తీన్మార్ మల్లిగాన్ని కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏం చేయాలంటే కాంగ్రెస్ వాళ్ళని ఫస్ట్ టార్గెట్ చేసిర్రు. ఇప్పుడు కూడా ఆయనను భర్తప్ చేస్తారా లేకపోతే మేము బట్టలు ఇప్పి కొట్టన్నా, అదొకటి ఆలోచించండి. వాడిని ఎప్పుడు ఆయన ఇప్పుడు ఏడ కనబడ్డా రెడ్డి సోదరులారా, రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ కానీ ఏ రాష్ట్రంలో వాడు కనబడ్డా ఇక్కడ సెక్యూరిటీ పెట్టుకొని తిరుగుతుండొచ్చు, పోలీసు వాళ్ళని గన్మెన్లను పెట్టుకొని. కానీ బిడ్డ, నువ్వు ఏ రాష్ట్రం పోయినా నేను తరిమి కొడతాం, ఏ దేశం పోయినా మా రెడ్డి సోదరులకు ఇన్ఫర్మేషన్ ఇస్తాం సోషల్ మీడియా ద్వారా, మీడియా ద్వారా. నీ భర్తం పట్టేదాకా మేము వదలం బిడ్డ. క్షమాపణ చెప్పేదాకా ఆందోళనలు ప్రతి మండలంలో, ప్రతి జిల్లాలలో, రాష్ట్రం మొత్తం జరుగుతూనే ఉంటాయి. ఖబర్దార్ తీన్మార్ మల్లన్న అలియాస్ నవీన్, చింతపండు నవీన్, నువ్వు 10 రూపాయలు అడుక్కున్నప్పుడు సిక్కిపోయిన చింతకాయలు ఎక్కువ ఉండవు. ఇప్పుడు ఎట్లా బలిచినావు చూసినావా? బలిచి కొట్టుకుంటున్నావు బిడ్డ, జాగ్రత్త, నోరు అదుపులో పెట్టుకో. ఇది లాస్ట్ టైం, ఇంకా మళ్ళీ రిపీట్ అయితే మేము ఏడా భర్త కట్టే పడతాం, నేను భర్త చేయకపోతే బిడ్డ జాగ్రత్త. Down down.
తారీఖు 2వ నెల 2025 రోజున చింతపండు నవీన్ అనే మన తీన్మార్ మల్లన్న రెడ్డిల గురించి అనుచిత వ్యాఖ్యలు చేశాడు. ఆయన ఒక రాజ్యాంగబద్ధమైన పదవిలో ఉండి రాజ్యాంగాన్ని మరిచి రెడ్డిలను అనుచితంగా నోటికొచ్చినట్టుగా తిడుతుంది. అది చింతపండు నవీన్కు మంచిది కాదు. ఎందుకంటే రెడ్డిలు అనేటోళ్ళు సమాజంలో న్యాయంగా ధర్మంగా బతుకుతున్నారు. అలాంటి వారిని అనుచితంగా వ్యాఖ్యానించి వాళ్ళ రెడ్డిల మనోభావాలు దెబ్బతినేటట్టు చింతపండు నవీన్ చేస్తున్నాడు. కాబట్టి చింతపండు నవీన్, నీ నాలిక జాగ్రత్త. మేము నీలాంటి వాళ్ళం కాదు. నీ చరిత్ర ఏందో మాకు తెలుసు. నువ్వు ఒక క్రిమినల్వు. నువ్వు అందరినీ మభ్యపెట్టి పైసలు డబ్బులు సంపాదించి ఈరోజు కాంగ్రెస్ పార్టీలో చేరి కాంగ్రెస్ పార్టీ పెట్టిన భిక్షతోని నువ్వు ఎమ్మెల్సీ అయ్యి రెడ్డిలను తిడుతున్నావు. ఆ రెడ్డిలు లేకుంటే నువ్వు ఎమ్మెల్సీ అయ్యేటోనివా?
అది గుర్తుంచుకో. ఒక్కసారి రెడ్డిల తెరువు వస్తే మేము కూడా మీకంటే ఎక్కువలమే, మాకు కూడా చీము నెత్తురుంది. నువ్వేదేదో మాట్లాడుతున్నావు నీ రాజకీయ ఉనికి కాపాడుకోవడానికి. రాజకీయ ఉనికి కాపాడుకోవాలంటే నువ్వు చేసుకో, మేము వద్దంటలేం. నీ జాతిని కాపాడుకోవాలంటే నువ్వు ఏదైనా చేయి, దానికి మేము కూడా మద్దతు ఇస్తాం. కానీ మా జాతిని తిడితే మాత్రం మేము ఊరుకోం. మేము మిమ్మల్ని ఏమనలేదు, మీ జాతిని మేము ఏమైనా తిడుతున్నామా? రెడ్డిలు అంటే ఊర్లే ఎవరికైనా ఆపద వస్తే ఆదుకునేటోడు రెడ్డి, ఎవరికైనా ఆపద వచ్చినా ఆ సంపద వచ్చినా ముందుండేది రెడ్డి. అలాంటి రెడ్డిని పట్టుకుని తిడితే మాకు చీము లేదనుకుంటున్నావా, నెత్తురు లేదనుకుంటున్నావా? మేము నీకంటే ఎక్కువ చేయగలుగుతాం. నీ చరిత్ర మా అందరికీ తెలుసు. నువ్వు ఒక్కొక్కరి దగ్గర 10 రూపాయలు బ్లాక్ మెయిల్ చేసి ఎవరిని ఏం చేసినావు, ఎవరి దగ్గర ఏం సంపాదించినావు, నీ సంగతి మొత్తం మా దగ్గర ఉంది చిట్టా. నేను ఒక్కటే మనవి చేస్తున్నా, గవర్నమెంట్ లో ఉన్న రెడ్డి పెద్దలందరికీ, మీకు చీము నెత్తురు ఉంటే, మీరు రెడ్డి పుట్టుక పుడితే చింతపండు నవీన్ అనే వ్యక్తిని పార్టీ నుండి సస్పెండ్ చేసి ఎమ్మెల్సీని కూడా తీసేయాలి. ఒకవేళ మీరు తీసేయకపోతే మా స్టేట్ ప్రెసిడెంట్ కూడా చెప్పిండు, 10వ తారీఖు దాకా మీకు ఛాన్స్ ఇచ్చిండు. ఆ 10వ తారీఖు లోపల చింతపండు నవీన్ మీద మీరు కూడా చర్యలు తీసుకోకపోతే మేమందరం రాష్ట్ర వ్యాప్తంగా మా ధర్నాలు కానీ అన్ని చేసి చింతపండు నవీన్ పార్టీ నుండి సస్పెండ్ చేసేదాకా మీ రాజకీయ నాయకులు వెంబడబడతాం. వచ్చే ఎలక్షన్లో కూడా మీ కాంగ్రెస్ పార్టీకి మేము సపోర్ట్ చేయం. ఎందుకంటే మీ భిక్షతోని బతికిన వ్యక్తి ఒక రెడ్డిని తిట్టడం అంటే అది అన్యాయం కాదా? మీకు చీము నెత్తురు లేదా అని నేను ఈ కాంగ్రెస్ పదవిలో ఉన్న పెద్దలందరినీ కూడా అడుగుతున్నా, డిమాండ్ చేస్తున్నాం. ఒకవేళ 10వ తారీఖు లోపల మీరు ఆయనను సస్పెండ్ చేయకపోతే రాష్ట్ర వ్యాప్తంగా రెడ్డిలందరం మేమే ఉద్యమిస్తాం. అందుకే ఈ సభాముఖంగా వాళ్ళందరూ కూడా మేము మనవి చేస్తున్నాం. చింతపండు నవీన్, నువ్వు నాలిక దగ్గర పెట్టుకొని మాట్లాడు. ఒకవేళ నువ్వు మళ్ళీ అలాగే మాట్లాడినావనుకో ఏ మీటింగ్లో కానీ ఎక్కడ కానీ, మేము కూడా నిన్ను ఊళ్ళో తిరగనీయం, మాకు కూడా చేతనవుతుంది. నువ్వు ఏడా దొరికినా నీకు బట్టలు మొత్తం ఇప్పేసి నీ ఈపు వల్ల కొట్టుడవుతుంది.
చింతపండు.